R G R nine news కి స్వాగతం.
శ్రావణ మాసం వస్తుంది. పుణ్యక్షేత్రము ఉరుకుందరాయణ గురించి, అక్కడ సమస్యల గురించి వివరణ ఇవ్వడము, సబ్ కలెక్టర్ వివరణ ఇవ్వడము జరిగింది. ఏమంటే ఉరుకుంద కుప్పకాల నుంచి ఉరుకుంద దాకా రోడ్లు చాలా దరిద్రంగా ఉన్నవి. మాకు కొంతవరకు వర్క్ జరిగిందంటే ఇంకా వర్క్ జరగాల, పెండింగ్ ఉంది. త్వరలోనే ఈ ఒక ఫిఫ్టీన్ డేస్ లోపల ఈ వర్క్ పూర్తి చేయమని ఆడ మేము మన సబ్ కలెక్టర్ గారికి డిమాండ్ చేయడం జరిగింది. మా తర్వాత అక్కడ లోకల్లో ఏముందంటే తలనీళ్ళు ఇవ్వాలంటే, ఎంటికలు ఇవ్వాలన్నా దానికి ఒక రేట్ ఉంటుంది. దాని దానికి ఒక వసతి సరిగా ఉంటుంది అనమాట. అంటే టెండర్లో ఉండే రేట్ ఒకటి, అక్కడ డబ్బులు వసూలు చేసేది ఒకటి. తర్వాత రాను పోను కార్లు కానీ చిన్న చిన్న వెహికల్స్ కానీ ఏమైనా వస్తే వాటికి వంద అనధికారికంగా వసూలు చేస్తున్నారు. ఏమని యాభై రూపాయలు, నూరు రూపాయలు అట్లా వసూలు చేసుకుంటున్నారు. అది కూడా ఆ విషయం కూడా తన దృష్టికి తీసుకుపోయినాం, సార్ దృష్టికి. మళ్ళీ తర్వాత అక్కడ జరిగే మన మహిళలు నాలుగు రాష్ట్రాల నుంచి, తమిళనాడు, కర్ణాటక, ఇక్కడ మహారాష్ట్ర నుంచి, ఇక్కడ అన్ని రాష్ట్రాల నుంచి ఈ శ్రావణ మాసంలోన కొన్ని లక్షల వేల మంది భక్త భక్తులు వస్తారు. వాళ్ళు ద దేవ ఉరుకుందరాయణ దర్శనాని కోసము మళ్ళీ సరైన వసతులు కల్పించడం లేదు. స్నానాలు చేయాలన్నా అక్కడ మహిళలకు చాలా ఘోరంగా ఉంటుంది. వాళ్ళకు డ్రెస్ మార్చుకుని కూడా చాలా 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 ఇబ్బందిగా ఉంటుంది. వాళ్ళ ఏమంటే గతంలో కూడా చూసినాము ఎప్పుడు దాన్ని ఆ డబ్బులు అయితే వసూలు బాగానే వసూలు చేస్తున్నారు, కానీ సరైన సదుపాయం కల్పించలేకపోతున్నారు. మళ్ళీ దీని మీద దీన్ని వెంటనే చర్య తీసుకోవాలని సబ్ కలెక్టర్ గారికి కోరడం జరిగింది. మళ్ళీ కాంగ్రెస్ పార్టీ నుంచి మేము అంతా ఒక ఇక్కడ సబ్ కలెక్టర్కి వచ్చి ఒక మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఉరుకుందరాయణ పోతారు కాబట్టి ఇక్కడ ఛార్జెస్ ఎక్కువ, ఆర్టీసీ ఎక్కువ వసూలు చేస్తుంది. దాని మీద కూడా స్పెషల్ బస్సుల మీద కూడా నిఘా పెట్టామని కూడా దాని మీద కూడా మేము లెటర్ పూర్వకంగా కూడా ఇచ్చినాము.
మీ పేరు?
Ramesh Yadav, Congress party incharge.